సిగ్గులేదు, సిగ్గులేదు.
మా చెల్లె పైన Crazy Prank చేస్తున్నా, తీసుకొని వచ్చేసిన ఆల్రెడీ. ఇవన్నీ ఇప్పుడు ఆమె బ్యాగ్లు వేస్తా. నిజంగా చాలా షేమ్ అయింది పాండబ్బ కాడ పోయి ఇవన్నీ తీసుకురావాలంటే అందరూ వింతగా చూస్తున్నారు, ఏంది అమ్మాయి వచ్చింది వీడికి అని చెప్పేసి. నిజంగా ఎంత షేమ్ ఫీల్ అయింది నాకు. సో మీకోసం ఇంత మంచి మంచి Pranks చేస్తున్నాను కదా, చాలా మంది వీడియోస్ ఎండ్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా కోసం, ఇంకా మా చెల్లి కోసం. అండ్ ఈ వీడియోకి మర్చిపోకుండా 5000 లైకులు పక్కా మన టార్గెట్. ప్రాంక్ స్టార్ట్ చేద్దాం, అస్సలు లాగ్ చేయొద్దు.
చెయ్యలే నేను.
ఉంది అంటే డాడీకి చెప్పాలా నువ్వు ఇట్లా చేస్తున్నావని?
అరే అమ్మా, నాకు తెలియదు, అది ఎట్లొచ్చిందో కూడా నాకు తెలియదు.
ఆహా, మంచిగానే డ్రామాలు చేసినావు కానీ రోజు పోయి తాగుతున్నావు అయితే, రోజు పోయి తాగుతున్నావు అయితే.
కాదు, నిన్న నా బ్యాగ్ నువ్వు తీసుకుపోయినావు, హాల్ టికెట్ తెచ్చుకుంటచ్చు, నా బ్యాగ్ జినిగింది, నీ బ్యాగ్ ఇయ్యు అని. అంటే ఆహా, నువ్వు చేస్తున్నావా ఈ లెక్కలన్నీ?
ఆగా, అరే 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 అరే, నేనెందుకు చేస్తా అర్చనా?
అదే అనుకుంటున్నా, నువ్వే చేసినావు, ఎందుకంటే నిన్న నువ్వు తీసుకుపోయినావు నా బ్యాగ్.
నేను తీసుకుపోయినా నిన్న, ఓకే ఈరోజు నువ్వే తీసుకుపోయినావు కదా.
నేను ఈరోజు ఏడికి పోయినా, నాకు ఈరోజు కాలేజే లేదు.
లేదా I thought ఉందనుకున్నా నేను.
అంటే ఆహా,
ఏ అంటే గింటే అమ్మా, నేను నిజంగా తీయాలి మళ్ళీ.
జల్దీ పోయాడ చెట్టు వెనకకి కెమెరా తీపో, పో నడు, నువ్వే
దీని అమ్మ ఏమైనా ప్రాంక్ చేద్దామంటే నాకు తెలిసిపోతుంది.
తీపో, ఫస్ట్ కెమెరా తీసుకురాపో. చాలా బాగా చేస్తుంది ప్రాంక్, ఎవరెవరికి చేసినారో పో తీసుకురా పో. ఎంతగానం పిచ్చి నిజంగా మా అక్కకి, ఇక్కడ పెడితే దొరుకుతుందని అక్కడ పెట్టి తీసుకురా పో. ఇవన్నీ నువ్వే తెచ్చినావా?
నేనే పోయినా నీకోసం. చీ ప్రాంక్ చేద్దామని అనవసరంగా 100 రూపాయలు బొక్క, 100 రూపాయలు బొక్క.
అయ్యో 100 రూపాయలు పెట్టినావా?
నీ చెత్త ముఖం ఏం చేస్తావు, తాగి సావు.
ఏం చేద్దాం ఇవి? ఛీ, ఆహా, మెల్లగా ప్రాంక్ అయిపోగానే వేసేద్దామనే.
అబ్బా అంత సీన్ లేదు,
మన డాడీకి చూపిస్తే అక్క బ్యాగ్లకే వెళ్ళినాయి అని. బుద్ధి లేదు, ప్రాంక్ ఇట్లా చేస్తారా?
మంచిగా ప్రాంక్ చేద్దాం అనుకున్నా, చీ మొత్తం ఖరాబ్ చేసింది వేస్ట్ ముఖంది. అనవసరంగా నాకు 100 రూపాయలు బొక్క. అదంతా కాకుండా పండబ్బ కాడ పోతే అందరు ఇంక ఇట్లా చూసి నన్ను, ఆడపిల్ల వచ్చింది ఏందా అని. ఇజ్జత్ కచ్చరా, పైసలు బొక్క, prank fail.
ఇట్లా చేస్తావా? నెక్స్ట్ ప్రాంక్ ఉంటుంది మా అక్క మీద చూడు.
సరే ప్రాంక్ అయితే నచ్చింది కదా, మంచి ఐడియా కదా నాది, సూపర్ బ్రిలియంట్ ఐడియా నాది. ప్రాంక్ నచ్చితే చెప్పినా కదా 5000 లైక్స్. అట్లనే చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా కోసం, ఓకేనా?
సబ్స్క్రైబ్ అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బాయ్.
బాయ్. నీకుంది నెక్స్ట్లో.